ఏముండదు చిన్నప్పుడు ముప్పై ఇదిరా పాట అసలైంది.
తీసి ఫస్ట్ అరే జనాలకు చూపెట్టరా, కెమెరాకు చూపెట్టరా ఫస్ట్. ఇంతేనా మీకు చెప్పింది దేనికోసం?
కొట్టుకుంటున్నారు దీనికోసం. చాలా సూపర్ టేస్ట్ అది. లేత కొబ్బరి ఉంటుందిగా.
సో గాయస్ అందరికీ హాయ్. ఈరోజైతే మనం kobbari movvu అంటారు, అంటే కొబ్బరి చెట్లు మొదళ్ళ కాంచి కాకుండా పైన చివరికి ఉంటుంది కదా, దాని నుంచి కొద్దిగా ఒక రెండు ఒక టూ మీటర్స్ దూరంలో kobbari movvu లాగా తెల్లగా ఉంటుంది, అది తింటారు. అది ఈరోజైతే మా విలేజ్లో ఒక చెట్టు కొట్టేస్తే వేరే వాళ్ళది, దాంట్లో kobbari movvu తీయడానికి అయితే వచ్చినాం. Let's start.
ఏం చేస్తున్నావురా?
పైన ఉంటుందా? లోపల ఉంటుందా బాగా?
కాడు పెట్టి నడవద్దు నడిచేసి
వస్తే వస్తుంది ఇక తెలుపుదానే.
రాదు. ఏం చేయి మెత్తగా తెగుతుంది ఒకనే పట్ట పట్ట వేసి
ఇదిగో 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 ఇట్లా కూడా అడ్డం కూడా అడ్డం కూడా కెమెరా.
ఏ గిట్టించే ఇట్లా ఇట్లా అట్ట కొడితే వస్తుందిరా. ఇదే ఇదే ఇది కోసుకుంటే
చిన్న చిన్నది ఏమన్నా
వచ్చింది చూడరా.
ఇదేనా? కొంచెం ఉందిరా.
మావాడు ఇదే అనుకుని తింటుండు, కానీ అది కాదు, అది ఫస్ట్ లేయర్, సెకండ్ లేయర్, అది ఇంకా ఫస్ట్ లేయర్ ఉంటుంది.
ఇంకొకటి ఇదే ఇట్ట కొట్టరా, ఇట్ట కొట్టు, ఇట్ట కొట్టు, ఇట్ట కొట్టరా, ఇట్ట కొట్టు
మావాడికి ఆతృత తాగట్లేదు పాపం, కష్టపడుతుంది కాబట్టి కాలుగుండకాయ తిందాం చూస్తుండు.
కొడు అని కొడు.
చూడండి ఆల్మోస్ట్ దగ్గరికి అయిపోయింది, మనకు కొంచెం కనిపిస్తుంది కూడా. అదే తీసుకొని తలా ఇంత షేర్ చేసుకొని తింటాం మేము. ఆడికి కొంచెం ఎక్కువ ఇస్తాం, కష్టపడుతుంది కాబట్టి.
ఇదే చేసింది వచ్చేసింది.
చూడండి వచ్చేసింది.
అబ్బో ఒకటి కొట్టరా మళ్ళీ ఆడ కొట్టరా, జాయింట్ కొట్టరా.
నేను చెప్పా
అది అది కట్టి కట్టి ఇటు కట్టి అడే కట్టి అడే కట్టి
పాపం చాలా కష్టపడుతారు వీళ్ళు, మనం చూడొచ్చు.
ఉండే కూరగాయలు.
చూపిద్దాం.
తీయకూడదు కొబ్బరి నట్టే.
ఇట్స్
అయింది ఇక అయింది.
ఇదే బాగుంది. చూసారు కదా గాయస్, మొత్తానికైతే మా వాళ్ళు రెండు పచ్చలు చేశారు కొబ్బరి చట్నీ. ఆల్మోస్ట్ బయటికి వెళ్ళిపోయింది. ఇంకా చూడండి మా వాడు కష్టపడ్డాడు కదా, ఎలా తింటుండో. ఎలా ఉందిరా? మంచిగా ఉందంట. చూడండి పని అంతా అయిపోయినాక అక్కడి నుంచి వస్తున్నాం మా బావ అయితే. ఆయన ఎప్పుడు టయానికి వస్తాడన్నమాట.
బాగుంది.
కొంచెం తీరి గాయస్, మొత్తానికైతే మన వాళ్ళు సాధించారు. దీన్నే kobbari movvu అంటారు. చూడండి ఎట్లుందో, మీరు ఎంతమంది చూసే ఉంటారు. టేస్ట్ కూడా బాగుందంట. నేను కూడా ట్రై చేస్తాను. మా వాళ్ళు తిన్నారు ఆల్రెడీ. నేను ఎంతసేపు కెమెరా వీడియో తీసుకుంటున్నా. నైస్, బాగానే ఉంది.
ఇది తీయగుంది. ధర ధర వేయడం లేదు అసలు. ధర
ఎవడి పిక్క తింటున్నాం.
లేదు.
ఉంది ఉంది ఇదే.
ఇది ఇది కావాల్సింది.
గదే ఊడిపోతుంది, పెక్కులు పెక్కులు. అది పలుకులు
ఇదిరా పాట అసలైంది.
తీసి ఫస్ట్. అరే జనాలు చూపెట్టరా, కెమెరాకు చూపెట్టరా ఫస్ట్. ఇంతేనా మీకు చెప్పింది దేనికోసం?
కొట్టుకుంటున్నావు దీనికోసం. చాలా సూపర్ టేస్ట్ అది.
లేత కొబ్బరి ఉంటుందిగా, ఏముండదు. చిన్నప్పుడు ముప్పై తిన్నాం. మరి ఓ నీ కాడికి వస్తే నాకు ఉన్నాడు.
ఏం తినను సార్.
ఆ బుక్క చూడు పెట్టిడు కప్ప కప్ప కప్ప.
ఏ తినకండి తినకండి. అరే మనం తినకంటే బయట వాళ్ళకు ఒకటి రెండు ఇచ్చినా ఆ లెవెల్ వేరే ఉంటుంది.
ఇంకో ఈ పైన పైన కండ ఒక్కటి అడుగు ఇది తీసేద్దాం. అమ్మో వస్తున్నాయి చిన్న లోపల తెలకుండా.
ఎతకబారే అన్నది ఒకటి ఏం కాదు, ఆడ చిన్న కత్తితో తీయొచ్చు.
ఇదే
మా కత్తి కోసుకున్నా ఎత్తుకొని పోయి.
పట్టు పట్టు. విటమిన్స్ అసలు ఇలా ఉన్నంత ప్రోటీన్స్ ఎలా దొరకవు మరి.
చెప్తున్నారు మీరు.
దే ఇది ఎత్తుకొని రా నువ్వు.
ఏ పట్టుకో పట్టుకోరా.
అరే ఆ కో
ఏంటని అనుకుంటున్నాడు ఒకడు కూర్చొని. ఏందే, ఏందే?
కొట్టాలి.
ఏందే?
మనకు తెలియదు కట్టకుంటే ఇవన్నీ.
ఏ దెబ్బ సేత నీకు బాగా కాకపోతే చిన్నప్పుడు వాళ్ళని ఇదే.
నిన్న చెక్ నిన్న టెస్ట్ కూడా చేసిన అలా ఈ లేత కూడా లేవని ఆ పచ్చి ఉందా ఎండిపోయిందని చూద్దామని.
రాదు రాదు రాదు, అయినా లేదు ఇలా.
లేదంటే
కొసలకే ఉంటుంది.
లేదు.
ఏ కావు కావు ముదిరిపోయినాయి ఇంతవరకు ఇంతవరకు.
అది లేదు.